పంచపు నీతులు: వాక్శుద్ధి, దేహశుద్ధి, భాండశుద్ధి, కర్మశుద్ధి, మనశ్శుద్ధి, వాక్శుద్ధి. వేల కోట్ల ప్రాణాలను సృష్టించిన ఆ భగవంతుడు మాట్లాడే వరాన్ని ఒక మనిషికే ఇచ్చాడు. కాబట్టి వాక్కును దుర్వినియోగం చేయకూడదు. పగ, కసి, ద్వేషంతో సాటివారిని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నిందించకూడదు. మంచిగా, నెమ్మదిగా, ఆదరణతో పలకరించాలి. అమంగళాలు మాట్లాడేవారు తారసపడితే ఓ నమస్కారం పెట్టి వచ్చేసేయండి. దేహశుద్ధి. మన శరీరం దేవుని ఆలయం వంటిది. దాన్ని పరిశుభ్రంగా ఉంచుతూ రెండు పూటల స్నానం చెయ్యాలి. చిరిగిన అపరిశుభ్రమైన వస్త్రాలను ధరించరాదు. భాండశుద్ధి. శరీరానికి కావలసిన శక్తి ఇచ్చేది ఆహారం. అందుకే ఆ ఆహారాన్ని అందించే పాత్ర పరిశుభ్రంగా ఉండాలి. స్నానం చేసి పరిశుభ్రమైన పాత్రలో వండిన ఆహారం అమృత తుల్యమైనది. కర్మశుద్ధి. అనుకున్న పనిని మధ్యలో ఆపినవాడు అధముడు. అసలు పనినే ప్రారంభించని వాడు అధమాధముడు. తలపెట్టిన పనిని కర్మశుద్ధితో పూర్తి చేసినవాడు ఉన్నతుడు. మనశ్శుద్ధి. మనస్సును ఎల్లప్పుడూ ధర్మ న్యాయాల వైపు మళ్లించాలి. మనస్సు చంచలమైనది. ఎప్పుడూ వక్ర మార్గాల వైపు వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. దానివల్ల అనేక సమస్యలు వస్తాయి. దీనివల్ల దుఃఖం చేకూరుతుంది. కాబట్టి ఎవ్వరికీ హాని తలపెట్టని మనస్తత్వం కలిగి ఉండటమే మనఃశుద్ధి. ఆహారంలో భక్తి ప్రవేశిస్తే ప్రసాదమవుతుంది. ఆకలికి భక్తి తోడైతే ఉపవాసం అవుతుంది. నీటిలో భక్తి ప్రవేశిస్తే తీర్థమవుతుంది. యాత్రకి భక్తి తోడైతే తీర్థయాత్ర అవుతుంది. సంగీతానికి భక్తి కలిస్తే కీర్తనమవుతుంది.
గృహంలో భక్తి ప్రవేశిస్తే దేవాలయమవుతుంది. సహాయంలో భక్తి ప్రవేశిస్తే సేవ అవుతుంది. పనిలో భక్తి ఉంటే పుణ్యకర్మ అవుతుంది. మనిషిలో భక్తి ప్రవేశిస్తే మనిషి మాధవుడు అవుతాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్.
కాసేపు ఆగితే వీడియో వస్తుంది.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.